Welcome to our channel Ganapathi properties. మేమైతే ఈ రోజు యాదగిరిగుట్టకి నియర్ బై గా ఉన్నాము. ఒక మంచి డిటిపిసి వెంచర్ లోని మంచి రీజనబుల్ ప్రైస్ లో వెంచర్ లాంచింగ్ లోని ఒక మంచి ఓపెన్ ప్లాట్స్ రీజనబుల్ ప్రైస్ లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్ కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ వెంచర్ కంపెనీ వారు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. ఈ లేఅవుట్ ఏంది, ఎన్ని ఎకరాలలో ఉంది, ఎన్ని గజాల నుండి స్టార్ట్ ఉంది, మిడిల్ క్లాస్ కొన మిడిల్ క్లాస్ వారు కొనాలా వద్దా, కొనొచ్చా, ఇక్కడ చుట్టూ చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్ జరుగుతుందో అన్ని డీటెయిల్స్ చెప్తారు. మనకి హైదరాబాద్ నుండి ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది, మేడ్చల్ నుండి ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది, యాదగిరిగుట్ట నుండి ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది, అన్ని డీటెయిల్స్ చెప్దాం. ఒక్కసారి మీ పేరేం పేరు?
నా పేరు మోజెస్ అండి. నమస్తే గణపతి ప్రాపర్టీస్ ఛానల్ వారికి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you. నేను వచ్చేసి కంపెనీ అసోసియేట్ ను. ఈ కంపెనీ వచ్చేసి శుభప్రదం కంపెనీ, మెయిన్ పేరు వచ్చేసి శుభప్రదం ప్రాజెక్ట్ కింద ఉంటది ఇది.
ఓకే.
ఈ వెంచర్ పేరు వచ్చేసి ఇందిరా ప్రస్థ. ఇక్కడ వచ్చి మనం ఇంతకుముందు చూసిందేమో అది జీపీఏ లేఅవుట్ ఫామ్ ల్యాండ్ కింద, ఫామ్ ల్యాండ్ కాదు, జీపీఏ లేఅవుట్ అగ్రికల్చర్ నుండి నాన్ అగ్రికల్చర్ మనం కన్వెన్షన్ చేసినాం. ఇది వచ్చేసి డిటిపిసి లేఅవుట్. మనం వెనక సైడ్ చూస్తే పార్క్ ఉంటది. ఇది వచ్చేసి ఇది కూడా వన్ ట్వంటీ వన్ యార్డ్ ఉంటది మినిమం. దీని రేట్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు. ఇక్కడ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి ఓఆర్ ఓఆర్ఆర్ నుంచి వచ్చేసి ఇది అరవై కిలోమీటర్లు ఉంటది. యాదగిరిగుట్టకు నియరెస్ట్ పది కిలోమీటర్లు మాత్రమే ఉంటది. ఇక్కడ ప్రజ్ఞాపూర్కి వచ్చేసి ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఉంటది. ఇక్కడ పెంబర్తి ప్రసిద్ధిగాంచిన పెంబర్తి రైల్వే స్టేషన్, పెంబర్తి గురించి పెంబర్తికి ఏమో ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటది. ఇక్కడ కొలనుపాకలో వచ్చి చూస్తే మనకి ఇక్కడ ప్రసిద్ధిగాంచిన ఆ కాశీ విశ్వనాథ దక్షిణ కాశీ అనే పేరు పేరుగాంచిన మందిరం ఉంది, జైన్ మందిరం ఉంది. సో ఇక్కడ మనం తీసుకున్నట్టయితే మన కొమరవెల్లి కూడా నియరెస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ లోపల మాత్రమే ఉంది. ఇక్కడ వచ్చేసి కీసర ఉంది మనకు. ఇక్కడ ఇది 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 ఎగ్జాక్ట్లీ పాయింట్ వచ్చేసి యాదగిరిగుట్ట, ఇది పాయింట్ లొకేషన్ వచ్చేసి యాదగిరిగుట్టలో ఉంది. దీన్ని తీసుకోవడం వల్ల ఇది ఒక మెయిన్ రోడ్ అవుతుంది. ఇది inner outer ring road triple R కు త్రిబుల్ ఆర్ కు వచ్చేసి ఇది కనెక్టివిటీ రోడ్ అండి. ఇది మెయిన్ రోడ్. ఇక్కడ
మా బ్యాక్ సైడ్ ఉంది కదా triple R road connectivity four line road అంట అది, ఒక్కసారి చూడండి.
ఈ రోడ్డుకు ఈ రోడ్ పేసి మనకు రోడ్ తర్వాత రోడ్ నుంచి మన ప్లాట్ లోనే మన వెంచర్ లోనే అడుగు పెడతాం. పిల్లలకు ప్లే గ్రౌండ్ ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది, మన అవెన్యూ ప్లాంటేషన్ ఉంది. మొత్తము రోడ్ పేస్ వచ్చేసి మనకు కోకోనట్ ట్రీస్, మరి క్రస్టెడ్ ఆపిల్ అంటే సీతాఫల చెట్లు, తర్వాత సపోటా చెట్లు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది.
ఎన్ని ఎకరాలలో ఉంది ఇది మొత్తము?
ఇది మొత్తం వచ్చేసి ఏడు ఎకరాలు ఉంది. అక్కడ పది ఎకరాలు, మొత్తం కలిసేసి ఇరవై ఎకరాలు ఉంది. ఇక్కడ మన కొలనుపాకలకు వెళ్ళినట్టయితే నూట పది ఎకరాలు ఉంది. దాన్ని మనం తర్వాత చూద్దాం. ఇక్కడ ఎక్కడ ప్లాట్ తీసుకున్నా కొలనుపాకలో ఉన్న ఆ స్విమ్మింగ్ పూల్ లో, కాటేజ్ లో మనం ప్రతి కస్టమర్ దాంట్లో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, కాటేజ్ సంవత్సరానికి సెవెన్ డేస్ ఆ యొక్క కాటేజెస్ ని వాడుకోవచ్చు మనము. దీంట్లో ప్లాట్ తీసుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏముందంటే కస్టమర్ కి మన నాలుగు అక్కడ వచ్చేసి మనకు కొలనుపాకలో చూ చూద్దాం. అక్కడ చూసినట్టయితే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఉంది. సో ఎక్కడ ప్లాట్ తీసుకున్నా అక్కడ ఉన్న కాటేజెస్ లో కస్టమర్ కు ఫ్రీ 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 ఉంది. ఆ కాటేజెస్ వాడుకోవడం సంవత్సరానికి ఏడు సార్లు ఫ్రీ ఉంది. సో ఇక్కడ తీసుకోవడం వల్ల కస్టమర్ కి నెలకు ఒక ఒక వన్ ట్వంటీ వన్ యార్డ్ తీసుకున్న కస్టమర్ కి నెలకు ఆరు వేల రూపాయలు అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. అది కస్టమర్ బెనిఫిట్ ప్రకారము. యాక్చువల్లీ లాంచింగ్ లో మాత్రం ఈ కంపెనీకి ముందు ఆ.